జగతి ఫౌండేషన్ కేర్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో ప్రాజెక్ట్ తేజస్విని, ప్రాజెక్ట్ ప్రేరణ కార్యక్రమంలో భాగంగా నేడు విశాఖ పాలిటెక్నిక్ కళాశాలలో మహిళల ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేర్ హాస్పిటల్స్ డాక్టర్ శోభన్, జగతి ఫౌండేషన్ నిర్వాహకురాలు దుర్గా తదితరులు మాట్లాడుతూ క్యాన్సర్ నివారణ సంరక్షణ పద్ధతులను ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా తెలియజేశారు. 50,000 మందికి పైగా బాలికలు, మహిళలకు శానిటరీ నాప్కిన్లను పంపిణీ చేశారు. ఇది బాధ్యతాయుతమైన ఋతుక్రమ సంరక్షణ వైపు ముందడుగు అంటూ వెల్లడించారు. భారతీయ మహిళల్లో క్యాన్సర్ సంబంధిత మరణాలకు గర్భాశయం, రొమ్ము క్యాన్సర్లు ప్రధాన కారణాల్లో ఒకటిగా ఉండటం, అవగాహన, స్త్రీని సంరక్షణ అందుబాటులోని కీలకమైన దశలను వివరించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని చెప్పారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ శోధన్ కుమార్. నేను కేర్ హాస్పిటల్స్ మెడికల్ సూపరింటెండెంట్. మీ అందరికీ తెలుసు, కేర్ గత 20 సంవత్సరాల పైగా కూడా మనకి చాలామందికి సర్వీస్ ఇస్తూ కూడా చాలా ఉన్నత పేరులో ఉంది ఇప్పుడు కేర్ హాస్పిటల్స్ అన్నది. ఇదే కాకుండా మనకి నార్మల్గా హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్కి ట్రీట్మెంటే కాకుండా మనం సిఎస్ఆర్ యాక్టివిటీస్ కూడా చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం. దాంట్లో ఒక భాగం ఒక సిఎస్ఆర్ యాక్టివిటీయే ఈ జగతి ఫౌండేషన్ దీంతో మనం టైఅప్ అయ్యింది. సో ఈ జగతి ఫౌండేషన్ వాళ్ళు ఏంటంటే వీళ్ళు ముఖ్యంగా ఫీమేల్స్ దీన్ని ఇన్వాల్వ్ అవుతూ చేస్తూ ఉంటారు. అంటే ఫీమేల్ హెల్త్ కానీ, ఫీమేల్ ఎడ్యుకేషన్ కానీ, ఫీమేల్ వాళ్ళ ఎంపవర్మెంట్ కానీ దాన్ని ఉద్దేశిస్తూ ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తూ ఉంటారు సిఎస్ యాక్టివిటీ. సో ఇప్పుడు ఈరోజు మనం ఏంటంటే వైజాగ్లోని అరౌండ్ 3 కాలేజెస్లోని ఇదే టైంలో మనం 3 కాలేజెస్లోని ఈ యాక్టివిటీ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో వీళ్ళు ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ నుంచి అండ్ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి కూడా క్లియర్గా వీళ్ళు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కేర్ హాస్పిటల్ తరపు నుంచి డాక్టర్స్ వెళ్ళి ఈ 3 ప్లేసెస్లోని cervical cancer and breast cancer దేనివల్ల రావచ్చు, మనం అది ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు, వస్తే దాని ట్రీట్మెంట్స్ ఏంటి అన్నది క్లియర్గా పీపీటీలు వేసి ప్రజలకి, I mean ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి వాళ్ళకి అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్తారు. సో దానివల్ల స్టూడెంట్స్ ఇప్పుడు ఇంకా వీళ్ళు అప్కమింగ్ జనరేషన్ అన్నమాట, అంటే వీళ్ళు ఇంకా యంగ్ స్టూడెంట్స్, వీళ్ళు ఏజ్ పెరగ్గా పెరగ్గా ఏ పరంగా ఉంటే మనకి సర్వైకల్ క్యాన్సర్స్ ప్రివెంట్ చేసుకోవచ్చు, ఎలాగుంటే మన బ్రెస్ట్ క్యాన్సర్స్ ప్రివెంట్ చేసుకోవచ్చు, ఎందుకంటే వీళ్ళు తర్వాత పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుడతారు. So they have to have knowledge. ఈ ఏజ్ నుంచే నాలెడ్జ్ ఉంటే వాళ్ళకి ఇవన్నీ ప్రివెన్షన్లోని వాళ్ళు దీన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. సో మా కేర్ హాస్పిటల్స్ ఈ ఫౌండేషన్తో టైఅప్ అయ్యి ఇది చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇది ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాలుగా చేస్తున్నాం. ఇంత హైదరాబాద్ ఇవన్నీ కూడా చేస్తున్నారు. వైజాగ్లో ఇది ఫస్ట్ టైంగా వీళ్ళు చేస్తున్నారు. So I wish all the best for that foundation and thank you everyone.
So this activity is Care Hospitals CSR activity. CSR, everybody knows CSR is actually non-financial thing. Well, we are not taking any money or something. We have a tie-up with the The organization which they're providing awareness to the cancer to the students, which they are targeting for 100 institutions. Matlab 100 institutions across Visakhapatnam is a very big thing. And today is the first inauguration of the program happening here. And today we have two more programs. There are three programs happening today. And everybody knows that Care is working in Visakhapatnam for last 28 years. And we are into the healthcare for 28 years now. And our presence is in 6 states right now, and we are spreading more. So with that, one side is the hospital is happening. The other side, actually, we wanted to give something to the society without any money. There is, if you talk about like, there is no money intention behind that, right? That is the most important thing. Right now, what we are going to do is we have a tie-up with the NGO, and they are going to provide the cancer awareness. So that we will go into discuss in detail. That you can talk more in detail about the cancer awareness.
నమస్తే అండి, నా పేరు దుర్గా కళ్యాణి. నేను జగతి ఫౌండేషన్ ఎన్జిఓని రిప్రజెంట్ చేస్తున్నాం. ఈరోజు తేజస్విని అండ్ ప్రేరణ అని breast cancer and cervical cancer awareness program వైజాగ్లో 3 కాలేజెస్లో కండక్ట్ చేస్తున్నాం. Government polytechnic college Visakhapatnam, chemical engineering college and Bheemili polytechnic college. ఈ సెషన్లో భాగంగా మేము 3 క్యాన్సర్ అవేర్నెస్ సెషన్స్ ఇస్తున్నాము. క్యాన్సర్కు ఉన్న వ్యాక్సినేషన్ ఇన్ఫర్మేషన్ కానీ, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ విషయాలు రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయనేది ఈ సెషన్ యొక్క ప్రధాన ఉద్దేశం అనమాట. ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఎవ్రీ ఇయర్ ఇండియాలో 2,20,000 న్యూ కేసెస్, క్యాన్సర్ కేసెస్ వస్తున్నాయి. దీన్ని ఎర్లీ డిటెక్షన్ వల్ల మోర్టాలిటీ రేట్ని డిక్రీజ్ చేయొచ్చు. Around 90% is the mortality rate if you find a cancer at a later stage. అదే మనం ముందుగానే కనిపెట్టుంటే ఎర్లీ స్టేజ్లో 50% వరకు మనం పేషెంట్ లైఫ్ని, సర్వైవల్ రేట్ని ఇంక్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని మెయిన్గా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. సో ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఇది కేర్ హాస్పిటల్స్ వాళ్ళ అనుసంధానంతో మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దీన్ని ఇండియాలో 5 స్టేట్స్లో చేస్తున్నాము: ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అండ్ మధ్యప్రదేశ్. మా టోటల్ టార్గెట్ 1 lakh people reach అవ్వాలి అవేర్నెస్ ద్వారా అని. ఇప్పటివరకు 55,000ని కంప్లీట్ చేశాము. సో ఈరోజు ఈ ప్రోగ్రామ్ 3 ప్లేసెస్లో కలిపి మొత్తం 2,000 స్టూడెంట్స్కి అవేర్నెస్ ఇస్తున్నాం. అలాగే ఈ ప్రోగ్రామ్ని rural and tribal areas of విశాఖపట్నంలో చేయాలి. అలాగే వేరే ఏరియాస్ ఇన్ ఏపీ కూడా కంటిన్యూ చేయాలనుకుంటున్నాం. This year we want to achieve 1 lakh women and girl awareness for under this Tejaswini and Prerana campaign. Thank you.
ఈరోజు వైజాగ్లో ఎంతమంది విద్యార్థులు అండి? మూడు బ్రాంచ్లు అన్నారు కదా, 2000 విద్యార్థులు ఈరోజు.
2,000, 2,000, yeah, 2,000, 2,000 across 3 colleges in Telangana.